హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మా పిల్లలు ఏంటి షూస్, బ్రష్, సబ్బు అవన్నీ పట్టుకొని ఎడుకో ఉరుకుతున్నారేంటా అని చూస్తున్నారా? వీళ్ళకైతే వారానికి రెండు షూస్ ఉంటాయండి, వైట్ అండ్ బ్లాక్. అయితే వీళ్ళ పనులు వీళ్ళకే నేర్పించాలనేసి అయితే ఫోన్లు పట్టుకొని కూర్చుంటున్నారని అయితే నేనైతే ఈ ఐడియా అయితే అందరు పేరెంట్స్ అయితే తప్పక ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకు అని అంటే పిల్లలు ఫోన్లకు బాగా అడిక్ట్ అవుతున్నారు కాబట్టి అసలు మనం చెప్పినా ఏం చెప్పినా వినట్లేదు. అందుకోసం అనేసి నేనైతే కొంచెం ఫ్రీగా మంచిగా ముద్దుగా గారాబంగా బుజ్జగిచ్చి అయితే ఈ విధంగా అయితే నేనైతే ప్లాన్ చేశాను. ఏం చేశానంటే షూస్ నాన్న మొత్తం ఇప్పుడు అంతా డస్ట్ పట్టింది కదా, ఈరోజు ఎల్లుండి మండే కదా, ఈరోజు వాష్ చేసుకుంటే టూ డేస్ ఎండుతాయి నాన్న, మంచిగా ఫ్రెష్గా ఉంటాయి అనేసి అయితే వాళ్ళకైతే సజెషన్ ఇచ్చాను. మొత్తం మీద అయితే పిండారు. ఏ విధంగా పిండారు, ఎంత అల్లరి అల్లరి చేసుకుంటా పిండారో చూసేద్దామా. వాళ్ళు పిండుడేమో కానీ వాళ్ళ షార్ట్స్ అవన్నీ మొత్తం తడిపేసుకున్నారు. పోన్లే తడుపుకున్నా మంచిదే కానీ ఒక పని అయితే నేర్పించాను అనే ఫీలింగ్లో అయితే నాకైతే ఫుల్ హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే ఒక బకెట్ తీసుకున్నారు, అందులో కాసింత సర్ఫ్ వేసుకున్నారు. సర్ఫ్ వేసుకొని నాన్న ఒకసారి ఒక నేనైతే మామూలుగా అయితే కొద్దిసేపు నానబెట్టుకుంటాను. ఇంకా వాళ్ళంతా ఓపిక ఎక్కడిది, చేద్దాం మనం మీ పనులు మీరు చేసుకోవాలి నాని అనగానే చాలా ఎగ్జైటింగ్తో క్యూరియాసిటీతో అయితే ఫుల్ జోస్గా అయితే వచ్చేసారు. షూస్ అయితే అవి ఫిల్టర్లు తీయమన్నాను అన్నట్టు, ఎందుకంటే లోపల కూడా పైన కాకుండా వాళ్ళ అన్నయ్య వస్తలేడు, నేను నా మా మమ్మీ నన్ను ఒక్కదాన్నే పని చేయమంటదేమో, ఈ ఫోర్ షూస్ నేనే ఉతకాలా అన్నట్టుగా చిన్నోడైతే తొంగి తొంగి చూస్తున్నాడు. ఇంకా వాళ్ళ అన్నయ్య రాగానే అమ్మయ్య వచ్చేసిండు అనే ధైర్యంతోనైతే ఉన్నాడు అన్నట్టు. వాళ్ళకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అంటే ఫస్ట్ టైం కదా పిండడం, ఒకసారి అయితే ఈ విధంగా చేయండి నాన్న అని అయితే వాళ్ళకైతే చెప్తున్నాను. సర్ఫ్ అయితే ఆ సర్ఫ్లో నానేసుకోండి నాన్న, నానేసుకున్నాక ఆ మురికి పోయే వరకు బ్రష్ సబ్బు అండి. మీరు కొంచెం ఇదే చాలా ఎగ్జైట్ అయిపోతున్నాడు, మీరు కూడా కొంచెం టైం తీసుకోండి పేరెంట్స్. అప్పుడు చిన్నగా ఉన్నప్పుడైతే అమ్మ వాళ్ళు ఎవరు చెప్పకున్నా కూడా మన పనులు మనమే అన్నీ చేసుకున్నారు. ఇప్పుడు పిల్లలైతే జస్ట్ తిన్న ప్లేట్ కూడా వాష్ చేయడానికి కూడా వాళ్ళకి రావట్లేదు, షూస్ వేసుకోవడానికి కూడా రావట్లేదండి. అందుకోసం అనేసి ఇలా రోజు ఒక వీడియో అయితే మా పిల్లలతో అయితే మీరు అనుకుంటారేమో ఈ చిన్న పిల్లలతో పనులేంటండి అనుకుంటారేమో, చిన్న పిల్లలు కాదండి, ఇప్పటి నుంచి నేర్పిస్తే వాళ్ళది వాళ్ళకు ఎక్స్పీరియన్స్ వస్తుంది. అంటే లైక్ అమ్మ వాళ్ళు ఇంత కష్టపడుతున్నారా, దీంతో ఇంత ఎలా అనేది వాళ్ళకు కూడా తెలిసిపోతుంది అనమాట. వాళ్ళతో పని చేయించడం నా ఉద్దేశం కాదండి, వాళ్ళకి నేర్పించాలనేదే నా ఆతృత. ఓకేనా? ఓకే, ఇప్పుడైతే సర్ఫ్లో నుంచి తీసేశారు. కొద్ది కొద్దిగా అయితే కొంచెం సబ్బు పైన పైన పెట్టి ఫస్ట్ ఆ మురికంతా పోవడానికి కింద కొట్టమన్నాను. ఎందుకు అని అంటే అంటే డస్ట్ ఉంటుంది కదా, ఫస్ట్ కొట్టినాక సబ్బు రాసేసి తర్వాత బ్రష్తో ఒకరికొకరు షేర్ చేసుకుంటున్నారు. ఒకరు సబ్బు పెట్టినప్పుడు ఒకరు బ్రష్, బ్రష్ పట్టినప్పుడు ఇంకొకరు సబ్బు అన్నట్టు అలా షేర్ చేసుకోండి నాన్న అనేసి అయితే వాళ్ళు కొట్టుకుంటున్నారు. నా నేను ఫస్ట్ చేయాలి, నేను ఫస్ట్ చేయాలి, నేను ఫస్ట్ అనేసి కొట్టుకుంటున్నారు. ట్యాప్ వాటర్ పోతున్నాయి బంద్ చేయండి నాన్న అనేసి అయితే చెప్పాను. ఫస్ట్ మనం ఏంటంటే పిల్లలు ఇలా ఏదైనా పని చేసినప్పుడు వాటర్ ఎక్కువ వేస్ట్ కానివ్వకండి, ఎందుకంటే వాటర్ ఎక్కువగా వేస్ట్ అయితే మనకి మంచిది కాదు. ఓకేనా? ఎంత మంచిగా వాటర్ని సేవ్ చేసుకుంటే అంత మంచి ఫలితం మనకు ఉంటుందండి. దేవుడు ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని మనం కోల్పోకూడదు కదా. ఓకేనా ఫ్రెండ్స్? తేజుదైతే ఒక షూ అయితే ఫినిష్ అయిపోయింది. అండ్ పెద్ద బాబుది కూడా దేవాన్షి కూడా ఫినిష్ అయిపోయింది అన్నట్టు. ఆ బకెట్లో వేసి అయితే మళ్ళీ ఆ మమ్మీ లోపల కూడా అంటే వాష్ చేయాలంటే మరి అవును కదా, సాక్సులు వేసుకొని డే అంతా ఉంటారు. వీక్లీ వన్స్ అయినా వాష్ చేయకపోతే స్మెల్ వచ్చి స్కూల్లో వాళ్ళకి ఇరిటేషన్ వస్తుంది కదా, అవునా కాదా మీరే చెప్పండి. అందుకోసం అనేసి మంచిగా సోప్ సబ్బు కొంచెమే పెట్టుకొని, ఎందుకంటే పేలిపోతుంది కదా నాన్న అనేసి అయితే చెప్పాను అన్నట్టు. కొంచెం కొంచెం పెట్టుకొని ఫస్ట్ ఇలా పైన పూసి తర్వాతకి మీకు వాష్ చేయనీకి రాకపోతే మంచిగా బ్రష్తోని గట్టిగా రుద్దేసేయండి అనేసి అయితే వాళ్ళకైతే చెప్పాను అన్నట్టు. ఈ విధంగా అంటే లైక్ ఇలా నేర్పించడం వల్ల కూడా పిల్లలకి మంచి అదొక యాక్టివిటీ లాగా, పిల్లలకి ఒక ఎక్సర్సైజ్ లాగా అవుతుంది అన్నమాట. అందుకోసం అనేసి ఏ విధంగా వాష్ చేశారు, మంచిగా లే చేశారా అంటే పైన పేలిపోతుందండి. మనం షూస్గా ఒకవేళ ఇలానే పెడితే పైన పేలిపోయి ఎండినాక కూడా ఆ విధంగానే ఉంటుంది కదా. అందుకోసం అనేసి నేనైతే ఒకసారి అయితే చెక్ చేశాను. ఈ విధంగా ఒకసారి వాటర్లో డిప్ చేయండి నాన్న. ఆ వాటర్ ఫస్ట్ మీరు నానబెట్టుకున్న వాటర్ పడేయండి. తర్వాతకి ఇంకొకసారి జాడించుకుంటే మనం బట్టలు ఏ విధంగా జాడించుకుంటామో ఆ విధంగా జాడిచ్చేసేయండి నాన్న అని వాళ్ళకైతే ముద్దుగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా టైం ఉన్నప్పుడు కొంచెం సండే ఏ అంటే జాబ్ చేసేవాళ్ళు అట్లా ఒక వన్ అవర్ అయినా సరే పిల్లలతో ఇలా సరదాగా టైం స్పెండ్ చేస్తే వాళ్ళు కూడా చాలా ఎగ్జైటింగ్గా క్యూరియాసిటీగా ఉంటారు కదా. ఈరోజైతే మా పిల్లలతో అయితే నేనైతే ఈ షూస్ పిండడం అయితే నేర్పించానండి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి. మీరు కూడా వీలైతే ట్రై చేయండి, ఏం కాదు, నేర్పిస్తే తప్పేమీ లేదండి. ఇంక అయిపోయింది, కొట్టుకోవడం కూడా స్టార్ట్ అయింది అన్నట్టు మీద పోసుకుంటున్నారు. ఇంకా చిన్నోడికి ఇరిటేషన్ వస్తుంది అన్నట్టు, అన్నయ్యదే ఫస్ట్ అయిపోయింది, నాది ఫస్ట్ కాలేదండి. ఓకే ఓకే అండి, thank you for watching.